కింద వీడియో కనపడుతుంది కదా, ఈ వీడియోలో ఈ మనిషి చేసే తప్పేం తెలుసా? అతిపెద్ద క్రైమ్. ఈ లోకల్లో ఎవడు చేయని తప్పు, ఎవడిది అసలు చికెన్ ఎవడు తినడు, దునియాలో ఎవడు తినని చికెన్ ఆయన తింటుండు. అందుకని మన తిరుపతి దేవస్థానం మెట్ల మీద పాపం వాళ్ళు స్లీపింగ్ ఊడ్చో పని చేస్తారు. వాళ్ళు వాళ్ళు ఏదో కూర వండుకోరు, చికెన్ తెచ్చుకొని తింటున్నారు. అది తప్పు అయిపోయింది. అది వీడియో తీసి వీడు ఎర్రుపుకోడు నెట్లో ఇంటర్నెట్లో పెడుతుండు, అది వైరల్ అవుతుంది. అది ఎర్రిపుక నీకు దేవస్థానంలో మెట్ల మీద తింటే తప్పు అనిపించింది. అదే తిరుపతి దేవస్థానంలో ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు ఎంత దెంగిపోతారు తెలుసా? అది అది నీ కళ్ళు దెంగినాయి అప్పుడు. ఒక చికెన్ తింటే నీకు ఉదయం వస్తుంది అంటే పేదోడు అంటే అంత చీపు నీకు. ఉన్నోడు ఎన్ని కోట్లు దెంగిపోతుండు, దేవస్థానాలు కూల దెంగి జాగా కబ్జా చేసి ఏమో దేవుని సొమ్ము దెంగిపోతుర్రా. అప్పుడు ఏడు పెట్టుకుర్రా మీరు కళ్ళు దెంగినాయి అట్లా? చికెన్ తింటే నీకు మండిపోయింది. ఇవి కాదురా రే చూపించేది, పేదోడి తింటుండు గుడికాడ అది తింటు. రే అరే మా హిందూ ధర్మంలోనే ఉందిరా ఆయన. అరే నల్లపోచమ్మ దగ్గరకు నల్లపోచమ్మ దగ్గరకు ఈ ఆటను కోస్తారా నాయన, కోళ్ళు కోస్తారా నాయన, దేవ దేవతల దగ్గరనే ఉందిరా ఇదంతా. అర్థమైందా? బలిస్తాం రా నాయన. ఎర్రిపుక్క అది వదిలేసి అది చేస్తారు ఇది తింటారు దేవస్థానం. రే దేవుడు, అరే దేవుడు ఎప్పుడు చికెన్ తిను మటన్ తిను అని చెప్పడు, తినొద్దని చెప్పడు, తినమని చెప్పడు. ఎర్రిపుక్క.